శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మే 16 నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మరి వృషభ రాశి వారికి ఈ వారంలోనే జరిగినటువంటి అద్భుతమైనటువంటి మార్పు ధనస్థానంలోకి గురుగ్రహ ప్రవేశం. 12 సంవత్సరాల తర్వాత తిరిగి మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురుగ్రహం ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో వ్యక్తిగతంగా మీకు కానీ మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగవలసి ఉంటే వారికి వివాహం జరుగుతుంది. ముఖ్యంగా గురువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క ఫలితాలు పెంచడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. అంటే వివాహం ద్వారా కానీ మీ కుటుంబంలో ఎవరికైనా సంతానం కలగడం వల్ల ఈ సమయంలో సంతానం సంఖ్య పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా మీ యొక్క సేవింగ్స్ పెరుగుతాయి. అంటే ధనం రావడం సంపాదించడం ఓకే, కానీ నిల్వధనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఆర్థిక పరంగా ఈ శుభకార్యాలు, వివాహాలు ఇటువంటివన్నీ కూడా జరిపించుకోవడం బాగుంటుంది. అలాగే దూరమైనటువంటి మీ కుటుంబ సభ్యులు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఈ రాశి వారికి ఒక శుభవార్తగానే మనం భావించవచ్చు. ఇక 11వ స్థానంలో ప్రస్తుతం 6 గ్రహాలతో ప్రారంభమై ప్రస్తుతానికి 3 గ్రహాలు ఇంకా 18వ తారీఖు వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే 18వ తారీఖు వరకు రాహు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు విదేశ మిత్రులు కలిసి వస్తారు. ఏదైనా ఒక పెద్ద సంస్థలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఇదే అనువైనటువంటి సమయం. రాహువు శని కలిసి ఉన్నప్పుడు పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థల్లో కానీ, లేదంటే cinema industry, software industry, railways మొదలగు డిపార్ట్మెంటుల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. 18వ తారీఖు తర్వాత రాహు దశమ స్థానంలోకి స్వక్షేత్రంలోకి రావడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఇది కొంతవరకు ఈ మెడికల్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి, లేదంటే ఆర్థిక శాఖలో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలించే అవకాశం అయినప్పుడు కూడా లాభంలో ఉన్నటువంటి గ్రహం ఎక్కువ జాతకుడికి లాభాన్ని, అతను మనసులో ఉన్నటువంటి ఆలోచనలు నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తుంది. దశమం అన్నది మన విధి రాతను బట్టి, మన కర్మను బట్టి, గతంలో మనం చేసుకున్నటువంటి ఫలితాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రయత్నం అనేది తొందరగా చేసుకుంటే ఫలితం కూడా మీకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఇక శని శుక్రులు 11వ స్థానంలో ఇంచుమించుగా ఈ రాబోయే 15 రోజులు ఉండడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇది చాలా వరకు గొప్ప అవకాశం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఏదన్నా ఈ సమయంలో కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా, వివాహం కొరకు ఎదురు చూస్తున్నా ఈ సమయంలో ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు కలిసి వచ్చే సమయం. అయితే ఇదే రాశిలో ఉన్నటువంటి మగవారికి వారి యొక్క భార్యకు కానీ, లేదంటే వాళ్ళ కుటుంబంలో కుమార్తెకో మదర్కో ఎవరికన్నా మరి మంచి పొజిషన్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి రావాల్సిన ధనం రావడం కానీ, ఆర్థిక పరంగా ఎదగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇంకా వ్యక్తిగతంగా చెప్పాలంటే ఈ రాశి వారికి అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు అన్ని విధాలా సహకరిస్తారు, మీ అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. అయితే ఇది ఎక్కువగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వచ్చే అంశం. ప్రస్తుతం రాశి అందే మరి ఉన్నటువంటి రవిగ్రహ సంచారం ఈ జాతకులకి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. మనం జీవితంలో ఏదన్నా సాధించగలము అన్నటువంటి ధైర్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో అధిక శ్రమ వల్ల అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సుమారుగా ఇది ఎండాకాలం కూడా నడుస్తుంది కాబట్టి వృద్ధులైన వారు బయట తిరగకుండా జాగ్రత్త పడితే మంచిది. అయితే వ్యయ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహం కూడా మీకు కుటుంబ అవసరాలకు ఏదో ఖర్చు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ఇప్పుడు పిల్లల చదువు కోసం కానీ, ఎలక్ట్రానిక్ పరికరాల కోసం కానీ, స్వతంత్రంగా మీ యొక్క ఎంటర్టైన్మెంట్ కొరకు కానీ, మొత్తం మీద ఈ రాశి వారికి ఇంచుమించుగా ఈ రాబోయే 15 రోజులు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండడం జరిగింది. మీ యొక్క రాశి కూడా రెండు శుభగ్రహాల మధ్య ఉండడం వల్ల చేపట్టిన ప్రతి కార్యక్రమం వ్యక్తిగతంగా మీరు ఏది చేసినా కూడా అది 100% సమకూరే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఆర్థిక పరంగా అంటే లాభస్థానంలో గ్రహాలు, ధనస్థానంలో గ్రహాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని చాలా కాలంగా ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడవేయడం జరుగుతుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు, కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల, దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరిగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.